ఓం మహాగణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ హనుమాన్ స్వామియే నమః. SMYS ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ జనవరి 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ యొక్క జీవితంలో మంచి అవకాశాలు రావాలని, ప్రతి ఒక్కరికి మంచి మంచి అవకాశాలతో పాటుగా వారికి అందరి వారి కుటుంబంలో ఆయురారోగ్యములు కలగాలని తెలుపుతూ, ఈ ఛానల్లో ఈరోజు ఈ వీడియోను చేయడానికి మొదటి అయిన కారణం ఏమిటి అంటే, చాలామంది నాకు ఫోన్లు చేసి అనేక గృహవాస్తు, జ్యోతిష్య, లకోట, హనుమాన్ ప్రశ్నలతో, గవ్వల ప్రశ్నలతో పాటుగా మాకు ఎన్నో అందిస్తున్నారు గురువుగారు. ఈ యొక్క మా పిల్లలు చదువుతున్నటువంటి NEET అనే ఈ యొక్క ఎగ్జామ్లో సీటు ఎవరికి వస్తుంది 2026లో అని వారు మాతో ఫోన్లో చర్చించడం జరిగింది. అందుకు గానుగా ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూసి మీ యొక్క రాశి కనుక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కనుక ప్రతి ఒక్కరికి డాక్టర్ అనేది ఒక అద్భుతమైనటువంటి కళలా ఉంటుంది ప్రతి మనిషికి. ఆ కళను సాకారం చేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో అది హార్డ్ వర్క్ చేయడం ఒకటైతే, ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా అదృష్టం అనేది కొంతమందికే ఉంటుంది. వారు వారి యొక్క పూర్వజన్మ సుకృతం వల్లనే ఈ డాక్టర్ సీటు కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. వారు చదివినటువంటి చదువుల్లో హార్డ్ వర్క్, దైవబలం, అనేక రకాలుగా బలాలతో పాటు గురుబలం, శుక్రబలాలు అని జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా మనం తెలియజేయడం అనేది జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను మీరు చూసి మీ యొక్క అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఎందుకనగా మేము ఈ యొక్క వీడియోను చేయడానికి చాలా కష్టపడుతూ ఈ వీడియోను పరిశీలన చేసి ఈ యొక్క వీడియోను చేయడానికి ఆధారాలైనటువంటి మా యొక్క స్వామివారి యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఉపాస విధానంలో ఎవరెవరి జాతకంలో ఎలాంటి మార్పులు జరుగుతాయని చక్కగా మేము స్వామివారి ప్రశ్న వేయడం జరిగింది. వారికి అందులో స్వామివారి యొక్క కృపా కరుణ కటాక్షాల వల్ల 5 రాశులు మాత్రం చక్కగా వివరించారు స్వామివారు.
అందులో మొట్టమొదటి రాశిగా మనము ఈ 12 రాశులలో మేషాది నుండి మీన రాశుల వరకు మనం పరిశీలించినట్లయితే అందులో మరీ ముఖ్యంగా మనకి 2025 ఉగాది నుండి ఈ 2026 ఉగాది వరకు చాలా అద్భుతంగా ప్రతి ఒక్క ఈ యొక్క నీటిలో సీటు కొట్టడమే కాదు, వీరు జీవితంలో అద్భుతమైన ఫలితాలు సాధించేటువంటి రాశులు 5 రాశులని చెప్పడానికి స్వామివారు కూడా చక్కగా ప్రశ్న విధానంలో మాకు తెలియజేయడం అనేది జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చూస్తూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని పదే పదే ఎందుకు చెప్తున్నామంటే, లోకంలో అనేక రకాలుగా అన్ని విధాలుగా ఎవరెవరో చెప్తూ ఉంటారు. కానీ జీవితం పరమార్థం తెలియజేసేటువంటి ఛానల్స్ కొన్నే ఉంటాయి. అందులో మేము ఒకరం కాబట్టి ప్రతి ఒక్కరూ అన్యదా భావించకుండా ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఈ యొక్క వీడియోలో చెప్పేటువంటి పరిహారాలు చక్కగా మీరు పాటించండి. ఆ పరిహారాలు మీరు కనుక పాటించినట్లయితే మీకు ఎక్కడికి వెళ్ళినా మీరు ఆ యొక్క చెప్పినటువంటి అంశాలలో ఏదైతే మీకు జరిగి 100% అని చెప్పామో ఇక మీకు తిరుగు ఉండదని చెప్పడం జరుగుతూ ఉంటుంది. వీటిలో ముఖ్యంగా పరిహారాలలో మీరు సాధించకపోతే ఎలాంటి పరిహారం చేసుకోవాలి, సాధించినాక మీరు ఎలాంటి విధానంగా ఉండాలి అని రెండు రకాల పరిహారాలు చెప్పడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి మరీ ముఖ్యంగా ఈ యొక్క చూస్తున్నటువంటి వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు, మీ పిల్లలు వారు రాస్తున్నటువంటి NEET ఎగ్జామ్స్ మరి మీ పిల్లలతో పాటుగా మరి ఇతర పిల్లలకు కూడా మీరు చెప్పడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మొదటి రాశి ఏమిటి అంటే వృషభ రాశి. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి జాతకులు ఎవరైనా కూడా నీటిలో ఈ సంవత్సరం మంచి అభివృద్ధి ఉండే అవకాశం, నీటిలో ఖచ్చితంగా వీరికి సీటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని గోచరిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క వృషభ రాశి అని చెప్పవచ్చు. అటు తర్వాత రెండవ రాశి అయినటువంటిది ఏమిటి అంటే వీరికి మిథున రాశి. మిథున రాశి చక్కగా మంచి ఫలితాలు అందే అవకాశాలు ఉన్నాయని ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఎవరైతే ఉంటారో వారికి మిథున రాశి వారికి కూడా ఈ నీటిలో 2026లో ఈ జాతకులలో నీటు ఖచ్చితంగా సీటు గ్యారంటీ అనే దానిలో ఈ యొక్క వృషభ రాశి, మిథున రాశి ఈ రెండు రాశులతో పాటుగా కన్యా రాశి, ఈ మూడు రాశులు కన్యా రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నీటులో సీటు కొట్టడం అనేది గ్యారంటీ అని చెప్పవచ్చు. అటు తర్వాత మరీ ముఖ్యంగా తులారాశి.
తులారాశి కూడా ఈ యొక్క నీటులో సీటు తప్పనిసరి గ్యారంటీ అని చెప్పవచ్చు. నీటులో సీటు గ్యారంటీ తులారాశి వారు రా రీ రి రో రా అన్నట్టుగా మన ఉండేటువంటి ఏదైతే అక్షరాలు ఉన్నాయో ఈ యొక్క రాశుల వారు, ఈ యొక్క తులారాశి వారు తప్పనిసరి ఈ యొక్క నీటిలో సీటు గ్యారంటీ అని చెప్పవచ్చు. అటు తర్వాత మకర రాశి వారు కూడా ఈ యొక్క నీటిలో సీటు అనేది గ్యారంటీ అని చెప్పవచ్చు. కనుక మిత్రులారా, చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జాతక పరిశీలనను అంత సులభంగా చేయలేదు. ఈ యొక్క 5 రాశులు మేము మకర రాశి, తులారాశి, కన్యరాశి, మిథున రాశి, వృషభ రాశి, చక్కగా 5 రాశులు మాత్రమే. ఈ 5 రాశులు సంబంధించినటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఈ యొక్క 2026లో జరగబోయేటువంటి NEET ఎగ్జామ్లలో వీరు సీటు అనేది గ్యారెంటీగా 100% గ్యారెంటీగా వీరు సీటు కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ మీకు ఒక విషయం చెప్తున్నా, మీకు చక్కని పరిహారం ఏమిటి అంటే, మొదటగా ఉదయం 3:45 లేచి, అంటే 3:45 నుండి 5:45 మధ్యలో మీరు లేచి చక్కగా ఓం మహాగణపతియే నమః, సరస్వతీదేవియే నమః, లక్ష్మీదేవియే నమః అని ఈ ముగ్గురు దేవతలను మనసా వాచ కర్మన నమస్కారం చేస్తూ మీరు పుస్తక పఠనం చేసినట్లయితే చక్కగా మీరు అనుకున్న మీ ఏదైతే గోల్ ఉన్నదో, డాక్టర్ కొట్టాలనే గోల్ ఉందో అది సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక మీరు ఎక్కడ ఇబ్బంది పడకండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఇంకా ఎలాంటి విధానాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. కనుక ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి.